నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మొన్న రీసెంట్‌గా మీరు మీ రివ్యూస్ నేను చాలా చూస్తూ ఉంటాను.
హ్మ్.
మీరు చాలా అంటే ఎమోషనల్‌గా చాలా చెప్తూ ఉంటారు. లేడీస్ కోసం గానీ, అమ్మాయిల కోసం గానీ చెప్తూ ఉంటారు. నేను విన్నాను. సో, ఇవాళ విన్నదేంటి అంటే ఇక్కడ ఒక ఇష్యూ జరిగింది. ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఇష్యూ జరిగింది అని విన్నాను. అది ఎంతో మంచి విషయాలు చెప్పే మీ పైన జరిగిందని విన్నాను. అసలు ఏం జరిగింది?
నేను ఆ రోజున ఆహ్, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు వారులైనటువంటి రేవంత్ రెడ్డి గారి గురించి చెబుతున్నాను.
హ్మ్.
ఆయన పాలన ఎలా ఉంది? ఆయన ఇస్తానన్న పథకాలు ఎలా ఉన్నాయి? ప్రజల్లో ఆయన పైన ఎటువంటి ఇది ఉంది? అని అడుగుతుండంటే దానికి రివ్యూ చెప్తున్నాను. పక్క నుండి పిల్లలు గోల చేస్తున్నారు. వాళ్ళని గొడవ చేయొద్దురా బాబు అని కొంచెం గట్టిగా మాట్లాడాను. మాట్లాడేటప్పటికి వాళ్ళ ఫాదర్ లోపల నుంచి బయటికొచ్చి, బయట పిల్లలు ఉన్నారు, లోపల పేరెంట్స్ ఉన్నారు. లోపల నుంచి బయటికొచ్చి అతను బ్యాట్ తీసుకొని నా మీదకి, నా పిల్లల్ని అంటావా, నన్ను ఇది చేస్తావా, అది చేస్తావా అని చెప్పి నన్ను దుర్భాషలాడి నా మీద మ్యాన్ హ్యాండిల్ చేశారు. అది తట్టుకోలేక నేను కూడా వాళ్ళ మీదకి తిరగబడ్డాను. అది మొత్తం మీడియా సోదరులు మొత్తం చూశారు. దానికి గాను నాకు హ్యూమన్ రైటర్ కార్డు ఉంది. ఆ! నాకు హ్యూమన్ రైటర్‌లో మెంబర్‌షిప్ ఉంది. కార్డు ఉంది. నేను ఇక్కడ అమీర్పేటకి ఉన్నాను. బట్ ఇవన్నీ నన్ను పోలీసులు తీసుకొనివ్వకుండా నన్ను తీసుకువెళ్ళి సాయంత్రం తొమ్మిది గంటల వరకు నన్ను పోలీస్ స్టేషన్‌లో కూర్చోబెట్టి, నాకు ఫోన్ లాక్ చేసుకొని కోర్టులో ఫైన్ కట్టమని, ఫైన్ కట్టి వస్తేనే నేను ఫోన్ ఇస్తానని చెప్పేసి చెప్పారు. నేను దానికి ఒక ప్రముఖుల చేత కాల్ చేపించుకొని నేను ఫోన్ తీసుకున్నాను. నా ఫోన్ నేను తీసుకొని వెళ్ళి తర్వాత కోర్టుకు వెళ్తే కోర్టులో జడ్జి గారు అడిగారు. ఏంటి నువ్వు ఏంటి నీ కేసు ఏంటి అంటే, నేను ఇలా రేవంత్ రెడ్డి గారి గురించి ఆహ్, ఇలా మాట్లాడుతూ ఉంటంటే పిల్లలు అల్లరి చేశారు సార్. పిల్లలు అరిసినందుకు వాళ్ళ పేరెంట్స్ నా మీద దుర్భాషలాడి మ్యాన్ హ్యాండిల్ చేశారు. దానికని చెప్పి అది నా మీద అవును వాళ్ళు దుర్భాషలాడి వాళ్ళు మ్యాన్ హ్యాండిల్ చేస్తే నువ్వెందుకు కేసుకి హోల్డ్ హోల్డ్ అయ్యావు అని అడిగారు. వాళ్ళని కేసు పెట్టమని చెప్పి ఎస్ఐ గారు అడిగారండి. వాళ్ళు కేసు పెట్టం మేము, మేము వెళ్ళిపోతాము, మాకు కేసులు గీసులు వద్దు, మేము వెళ్ళిపోతామని వెళ్ళిపోయారండి అని అంటే, ఇప్పుడు మరి నీ మీద ఎందుకు కేసు పెట్టారని అడిగారు. అడిగితే న్యూసెన్స్ కేసు కింద కేసు పెట్టారండి అన్నాను. నువ్వు నీ కాడ హ్యూమన్ నువ్వేం చేస్తుంటావు అని అడిగారు. నేను ఒక సోషల్ యాక్టివేటర్ని, ఒక హ్యూమన్ రైడర్ని, నా దగ్గర హ్యూమన్ రైడర్ మెంబర్షిప్ ఉందండి అంటే ఆధారాలు ఉన్నాయా అని అడిగారు. ఆధారాలు ఉన్నాయా అని అడిగినప్పుడు నా బ్యాగ్లో నుంచి ఈ కార్డు తీసి నేను చూపించాను. చూపించినందుకు గాను ఆమెకు మాట్లాడే రైట్స్ ఉంటాయి, ఇటువంటి న్యూసెన్స్ కేసులు రాసింది ఎవరనని అడిగారు. అక్కడ కోర్టులో కానిస్టేబుల్ గారిని జడ్జి గారు అడిగారు. కానిస్టేబుల్ గారి పేరు విక్కీ విక్కీ కుమార్ గారు. ఆయనను అడిగారు. ఆయనను అడిగినప్పుడు Madhuranagar PS, Madhuranagar పిఎస్లో అవినాష్ గారు ఈ కేసు పట్టుకున్నారు.
ఏ police station?
వాళ్ళని కేసు అవినాష్ గారు, ఎస్ఐ అవినాష్ గారు వాళ్ళని కేసు పెట్టమని చెప్పి అడిగారు. అడిగితే వాళ్ళు పెట్టమని వెళ్ళిపోయారు. మాకు మేము పెట్టమండి, ఆమె మీద కేసు, మాకు కేసులు వద్దు గీసులు వద్దు, మమ్మల్ని వదిలేయండి అని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అవినాష్ అవినాష్ గారు నన్ను వదలలేదు. వదలకుండా నా ఫోన్ లాక్ చేసి టూ అవర్స్ త్రీ అవర్స్ నాకు ఫోన్ ఇవ్వకుండా నేను ఎవరితో మాట్లాడనీయకుండా చేసి, హే నీ ఫోన్లో ఫైన్ కట్టొస్తేనే నీకు ఫోన్ ఇస్తానని మాట్లాడారు. కాదండి, ఇప్పుడు నాకు ఫైన్ కట్టాలంటే నా ఫైన్కి డబ్బులు ఫోన్పేలో ఉన్నాయి, ఫోన్పే అక్కడికి వెళ్ళి వాళ్ళని ఎవరికొకరికి ఫోన్పే చేసి నేను డబ్బులు తీసుకొని కడతానండి అని అన్నా కానీ వినిపించుకోకపోతే ఒక ప్రముఖుల చేత కాల్ చేపించి నేను ఫోను రివీల్ చేయించుకొని వెళ్ళి ఫైన్ కట్టాను. కోర్టులో ఫైన్ కట్టాను. ఇదిగో కోర్టులో ఫైన్ కడితే వెయ్యి రూపాయలు ఫైన్ పడింది నాకు. వెయ్యి రూపాయలు ఫైన్ పడితే నా దగ్గర ఉన్న మెంబర్షిప్కి, నాకున్న సోషల్ యాక్టివేటర్ తనానికి, నాకున్న హ్యూమన్ హ్యూమన్ రైట్లో కార్డ్షిప్కి కలిపి నాకు జడ్జి గారు యాభై యాభై రూపాయలు ఫైన్ వేశారు. వెయ్యి రూపాయలు ఫైన్ పడిందమ్మా, నీకు ఇంత ఉంది కనుక నేను నీకు యాభై రూపాయలు ఫైన్ వేస్తున్నాను అని జడ్జి గారు విక్కీ కానిస్టేబుల్ విక్కీ గారిని మాట్లాడి నాకు ఫైన్ వేసి నన్ను ఇంటికి పంపించారు. ఇది ఇక్కడ డిస్టర్బెన్స్ అయిందని నేను మాట్లాడినందుకు నా మీద ఇంత ఇష్యూ చేసి నా వీడియోస్ తీసుకోవద్దు, నా నా ద్వారా ఎవరు వీడియోస్ తీసుకోవద్దు, అక్కడ న్యూసెన్స్ అవుతుంది, న్యూసెన్స్ చేస్తుందని చెప్పి మాట్లాడి విక్కీగా ఎవరు ఇక్కడ మన మధురానగర్ పిఎస్లో ఎస్ఐ అవినాష్ గారు కూడా చెప్పి ఇది చేశారు. మరి ఒక హ్యూమన్ రైట్లో మెంబర్షిప్ అయి ఉండి ఒక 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 ఏమంటారు మన సోషల్ యాక్టివేషన్ సోషల్ డబ్ యాక్టివిస్ట్లో నేను సోషల్ యాక్టివేటర్ అయి ఉండి నాకు మాట్లాడే రైట్స్ లేవా, నన్ను ఇలా ఎందుకు చేశారని నేను కూడా లైట్ తీసుకున్నాను లైట్ తీసుకున్నాను కానీ ఈ రోజున వచ్చి ఇక్కడికి అదే మధురానగర్ పిఎస్ నుంచి వ్యాన్ వచ్చి ఇక్కడ సోషల్ మీడియాలో మాట్లాడనీయకుండా చేసింది.
యాక్టివిస్ట్.
అంటే ప్రజలను నన్ను మాట్లాడనివ్వద్దని చెప్పారు.
అంటే మీరు మాట్లాడకూడదన్నారా?
ఆవిడ దగ్గర ఎవరు బయటలు తీసుకోవద్దు, ఆవిడ న్యూసెన్స్ చేస్తుంది. నేను గత నాలుగు నెలల బట్టి ఆరు నెలల బట్టి ఇక్కడ బయటలు ఇస్తున్నాను. నా తరపు నుంచి ఎటువంటి న్యూసెన్స్ అవ్వలేదు. నా బయటలు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయాయి. ఒక రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడాను, ఒక కేసీఆర్ గారి గురించి మాట్లాడాను.
అంటే నెగెటివ్ నెగెటివ్ మాట్లాడారా? పాజిటివ్ మాట్లాడారా?
పాజిటివ్ నెగిటివ్ అనేది ఏమీ లేదు. నా నా <coughs> నేను రేవంత్ రెడ్డి గారి గురించి నెగిటివ్ మాట్లాడలేదు, కే కేసీఆర్ గారి గురించి నెగిటివ్ మాట్లాడలేదు, ఇతర రాష్ట్రాల వాళ్ళ గురించి నెగిటివ్ మాట్లాడలేదు, అందరి గురించి జరుగుతున్నది మాట్లాడాను.
ఏముందో అది మాట్లాడారు.
నా కావాలంటే నా వీడియోస్ ఉన్నాయి, నా రివ్యూలు కొడితే వస్తాయి. నేను ఏం మాట్లాడానో వస్తుంది.
అంటే పాలిటిక్స్ కాకుండా మామూలు మాట్లాడుండాల్సిందేమో అని అనిపించిందా మీకు?
ఎందుకు మాట్లాడతాం, అన్నీ మాట్లాడతాం. ఇప్పుడు మామూలు మాట్లాడతాం, రైట్స్ కాదు యాజ్ అన్ ఇండియన్ ఒకటి, నాకు రైట్స్ ఉన్నాయి ఒకటి, మాట్లాడదాం.
రైట్స్ ఉన్నాయి. మనం యాస్ ఎన్ ఇండియన్ హ్మ్.
ఏదైనా మాట్లాడే హక్కు ఒక పౌరులుగా ఉంది. కానీ దాన్ని పట్టుకొని ఇక్కడ న్యూసెన్స్ అవుతుందని ఇది చేశారు. ఆ రోజు నేను ఎంతో బాధపడ్డాను. ఫస్ట్
అంటే ఇప్పుడు ఎవరైతే మీ మీద హ్యాండ్ మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారో వాళ్ళెవరో మీకు తెలుసా? వాళ్ళ గురించి పోలీస్ స్టేషన్‌లో ఏమైనా అడిగారా?
తెలీదు తెలీదు అడిగారు, వాళ్ళ నెంబర్లు కూడా ఇవ్వలేదు.
వాళ్ళని వాళ్ళ గురించి ఏమైనా అడిగి
మేము అవే వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వలేదు, వాళ్ళ అడ్రస్లు ఇక్కడ ఈ పక్కన ఇక్కడ ఉంటామని చెప్పారు. చెప్పి చేసుకొని పంపించేశారు.
నార్మల్ పబ్లిక్ వాళ్ళు.
నార్మల్ పబ్లిక్ ఏంటంటే పిల్లల్ని తీసుకొని సండే రోజున ఎంజాయ్ చేద్దామని వచ్చారు. కానీ వాళ్ళ దగ్గర మూర్ఖత్వం ఉంది, ఏ అదేంటంటే తెలియనితనం ఉంది. మాట్లాడితే అలా మాట్లాడతారా వచ్చి, అలా చేస్తారా వచ్చి ఒక ఒక లేడీ మీద పట్టుకొని ఒక లేడీ మీద బ్యాట్ ఎత్తుతాడా అతను?
అంటే మి మిమ్మల్ని మ్యాన్ హ్యాండిల్ చేశారన్నారు. దెబ్బలు తగిలాయన్నారు.
వద్దులే ఇప్పుడు అవన్నీ ఎందుకులే కానీ, అవన్నీ ఎందుకులే కానీ అవన్నీ చూపించుకుంటే ఇక్కడ ఏమి కుదరలే కానీ తగిలాయి దెబ్బలైతే తగిలాయి ప్రస్తుతానికి చేశారు.
హ్మ్.
మరి వాళ్ళు కూడా ఈ పక్కన ఉండను.
ఇప్పుడు మీరేమంటారు? ఆల్రెడీ ఫైన్ కట్టొచ్చామంటున్నారు.
నేను ఫైన్ కట్టొచ్చాను.
ఇప్పుడు దీని గురించి ఏం మాట్లాడతారు? యాస్ యూజువల్ మళ్ళీ కంటిన్యూ మాట్లాడాలనుకుంటున్నారా?
మాట్లాడేది ఏముంది,
లేక ఏమన్నా ఇష్యూ వస్తే?
నేను కంటిన్యూ మాట్లాడతాను, లేకపోతే నా నా ఇష్యూ కాదు. నేను
అంటే ఇప్పుడు మీరు పార్క్‌కి మామూలుగా వచ్చి మాట్లాడారా? లేదా కేవలం మాట్లాడటాని కోసమే పార్క్‌కొచ్చారా? లేకపోతే ఎవరైనా మిమ్మల్ని ఇన్వైట్ చేసారా?
నన్నెవరు ఇన్వైట్ చేయలేదు.
అంటే యూట్యూబర్స్ ఎవరైనా ఇన్వైట్ చేసారా?
నేనేదో స నన్నెవరు ఇన్వైట్ చేయలేదు.
అంటే రెగ్యులర్‌గా మీరు కనిపిస్తున్నారు.
ఇక్కడ యూట్యూబ్ నాకిక్కడ యూట్యూబర్స్ ఎవరో తెలీదు.
హ్మ్.
నేనేదో సరదాగా వచ్చాను. వచ్చినప్పుడు ఇక్కడ రాజు ఇప్పుడు ఒకళ్ళొచ్చి నన్ను అడిగారు, మేడం ఒక బయటిస్తారా అని. దేని హ్మ్.
అప్పటినుంచి అలవాటయ్యి మాట్లాడాలనిపిచ్చి టీ టీవీలలో, యూట్యూబులలో
దేని గురించి? లేదు, లేదు, లేదు. నా నాకు నాకు రాజకీయాల గురించి తెలుసు. సినిమాల గురించి తెలుసు.
ఆహా! అలాంటప్పుడు మరి ఏదో ఒక ఛానెల్‌లో కూర్చొని మీరు డైరెక్ట్‌గా ఒక ఛానెల్‌లో కూర్చొని రివ్యూ మాట్లాడితే అంటే మీకు మీకు దమ్ము లేదా?
ఛానెల్‌లో వాళ్ళు పిలిపించుకున్నంత దమ్ము లేదు. నీకుందా? నీ హ్మ్.
వాళ్ళకి దమ్ము లేదా?
ద ఛానెల్ వాళ్ళకే దమ్ము లేదు నన్ను పిలిపించుకో లేదు.
ఛానెల్ వాళ్ళకే దమ్ము లేదంటారు.
ఎందుకనంటే దానికి కొన్ని లెక్కలున్నాయి. ఆ లెక్కలు వాళ్ళు పూడ్చలేరు. ఇప్పుడు నీకుందా?
అంటే ఇప్పుడు చాలా మంది సోషలిస్ట్ యాక్టివిస్ట్స్ అంతకన్నా దమ్మున్నోళ్ళెళ్లి మాట్లాడుతున్నారు కదా మేడం.
అమ్మా! ఆహ్, అమ్మా అంతకన్నా దమ్మున్నోళ్ళెళ్లి మాట్లాడతారు. మాట్లాడరని నేను అనట్లేదు.
హ్మ్.
కానీ దానికి వేరే దారులున్నాయి.
అంటే ఛానెల్ వాళ్ళకి దమ్ము లేదు అన్నారు అంటే, అంటే మీరు ఎంత ఫ్రస్ట్రేట్ అయ్యుంటారనేది అర్థమవుతుంది.
ఫస్ట్ ఎయిడ్ పక్కన పెట్టు. కానీ వాళ్ళు ఏంటంటే ఫ్రీగా వస్తే తీసుకుంటారు. ఇక్కడ ఫ్రీగా చెప్తారు ఎవరైనా. ఫ్రీగా వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు. దానికి వేరే లెక్కలుంటాయి. ఆ లెక్కలు వాళ్ళ దగ్గర.
అంటే నే నా క్వెషన్ ఏంటంటే మేడం, మీరు ఒకరోజు వచ్చి చెప్పారు. రెండో రోజు వచ్చి చెప్పారు. ఏదో బ అంటే మీ ఫ్యామిలీతోని ఆ!
నేను గత ఆరు నెలల బట్టి చెప్తూనే ఉన్నాను.
అంటే వస్తున్నారు అంటే మీకు నచ్చి వచ్చి చెప్తున్నారు మీరు.
కాదు.
కేవలం యూట్యూబర్స్ దగ్గర మీరు బైట్స్ ఇవ్వడానికే వస్తున్నారా?
అవును.
అంటే మీ మనసులో భావాలేంటో వాళ్ళు చెప్పాలని
నా మనసులో భావాలు నా సొంత విషయాలు కావివి. ఇది పబ్లిక్. ఇది రాజకీయం.
వాళ్ళడిగే క్వెషన్స్‌కి మీరు చెప్తున్నారు.
హ్మ్. ఇది రాజకీయం. ఇది పబ్లిక్. పబ్లిక్ ఎంత సఫర్ అవుతుంది? ఏ గవర్నమెంట్‌లో ఎంత సఫర్ అయింది?
అంటే ఈ విధంగా మీరు ముందుకు వెళ్ళాలనుకున్నారా? ఏమైనా మీకు పాలిటిక్స్‌లో ఇంట్రెస్ట్ ఉందా?
ఉంది. ఇంట్రెస్ట్ ఉంది. పాలిటిక్స్‌లో ఇంట్రెస్ట్ ఉంది. కానీ ఏందంటే అది ముందుకు వెళ్తామా లేదా అనేది తర్వాత. నాకు తెలిసింది, నాకు తోచింది నేను చెప్తున్నాను. చెప్తున్నప్పుడు ఇదేంటంటే ఇలా అక్కడ ఒక ఫ్యామిలీ వచ్చి గొడవ చేయటం వలన ఇంత ఇష్యూ జరిగింది.
Okay. Okay madam. Thank you.